ఎన్టీఆర్ గారు మీకు paruchuri brothers అని చెప్పేసి ఈ టైటిల్ మీకు ఇచ్చారని తెలుసు, కానీ కాకపోతే ఏ సందర్భంలో ఇచ్చారనేది మాకు తెలియదు.
అదే
అందుకే ఇంత క్లియర్గా అడిగాము. కానీ paruchuri brothers అని మిమ్మల్ని ఎప్పుడైతే ఆ పేరు ఇంట్రడ్యూస్ చేశారో ఆ తర్వాత మీ దశ ఇంకా మారింది అనుకోవచ్చా?
చాలా.
ఎందుకంటే జనరల్గా ఇండస్ట్రీలో చాలా మంది చెప్తూ ఉంటారు, ఎన్టీఆర్ గారు ఆశీర్వదించి పేరు పెట్టారు అంటే ఖచ్చితంగా వాళ్ళు గొప్ప స్థాయికి వెళ్తారు అని చెప్పేసి.
అదే
ఆ విధంగానే మీరు కూడా అంటే ఆల్రెడీ అప్పటికి మీరు మంచి నాలెడ్జ్ ఉంది మీకు, కానీ మీరు ఇంకా ఎక్కువగా సక్సెస్ అయ్యారు అనుకోవడానికి అదొక సందర్భం అనుకోవచ్చా?
అందుకనే వెంటనే అమ్మా గొప్ప గొప్ప వాళ్ళు వచ్చేది మాకు అడ్వాన్సులు, మాకు డబ్బులు వస్తుంటే భయం, ట్యాక్స్ కట్టాలి కదా
<laughs>
అప్పుడు. అంటే నేను పైగా ఏజ్ ఆఫీస్లో పనిచేసాను,
అవును, మీకు అసలు డబ్బులు తీసుకోవడం అలవాటు లేదు
అలవాట్లేదు. ట్యాక్స్ ఏమో పైగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని కూడా మేము ఆడిట్ చేస్తాం.
అంటే అసలు మీరు ఫస్ట్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మీ మొదటి పారితోషికం మూడు వేలు.
అప్పుడే ఉంది మూడు వేలు మూడు వేలు
మీరు అంటే ఇది అడుగుతున్నానని కాదు, మా నార్మల్గా తెలుసుకోవాలి మీ అభిమానిగా ఒక చిన్న క్యూరియాసిటీ. మూడు వేలతో మొదలైన మీ ప్రస్థానం మీరు తీసుకున్న వాటిలో హై రెమ్యూనరేషన్ ఎంతో తెలుసుకోవచ్చా?
అంటే ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేస్తాం కదా, ఇది ట్యాక్స్ కట్టాలి, దాంట్లో చూపిస్తాం కదా, దాంట్లో వన్ క్రోర్ దాకా
అవును, వన్ క్రోర్ వరకు
చూపించి కట్టాం ట్యాక్స్.
<chuckles> కానీ అంత ఈజీగా కూడా అవ్వవు. ఎంతో కృషి ఉండాలి, ఎంతో పట్టుదల, సమయస్ఫూర్తి, అన్నిటికీ మించి ఎంతో అనుభవం కావాలి.
అవును
ఇవన్నీ కూడా ఓవర్ నైట్లో అవ్వవు సార్.
అవునమ్మా. అదే ఇప్పుడు
ఎందుకంటే కింద మీ పుస్తకాలు చూస్తే ఎంత ఆ పుస్తకాలు చదివితే ఎంత అనుభవం వస్తుంది, ఎంత నాలెడ్జ్ వస్తుంది.
ఇప్పుడు పరిషత్ పెట్టే కదా రఘుబాబు నాటకం ట్రస్ట్, దానికి కోటి రూపాయలు ఉన్నాయి, కోటి ఫిక్స్డ్ డిపాజిట్ వేసి దాంట్లో వచ్చిన డబ్బుతో ప్రతి సంవత్సరం ఇంకో కోటి చేయాలని ఇప్పుడు అందరి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నా.
అవును. ఓకే.
ప్రభాస్ దగ్గరికి ఇట్లా రాజమౌళి పెద్దలు ఉంటారు కదా, అంటే నాటకం కోసం చేయండి అని అడిగితే ఇస్తారని నా నమ్మకం. ప్రభా
తప్పకుండా ఇస్తారని మేము ఆశిస్తున్నామండి. ఎందుకంటే మీ మీద ఖచ్చితంగా ఇండస్ట్రీలో మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎప్ అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ చెరగని, అంటే మీ మీద ఉన్న ప్రేమ, మీరంటే ఉన్న అభిమానం ఎవరిలో కూడా ఇంత కూడా తగ్గలేదు. సో తప్పకుండా అలాంటివన్నీ డెఫినెట్గా అవుతాయి.
అదే ఇదే పేరు మా మనవడికి రావాలని.
ఎస్, యాక్చువల్గా కమింగ్ టు the point అండి, సుదర్శన్ గారు మీ మనవడు గారు, మీ బాబు వాళ్ళ సన్ ఆయన, ఆయన్ని లాంచ్ చేయబోతున్నారు త్వరలో అని చెప్పేసి మేము విన్నాము. అసలు ఆయన గురించి మనం కొంచెం సేపు మాట్లాడుకుందాము.
అంటే చిన్నప్పుడు మనవడు ఒకడే మా నాకు ఉంది కొడుకే కదా, కొడుకు కూతురు,
హ్మ్. మీ వారసుడు. హ్మ్.
ఆ కొడుకు ఒక కొడుకు కూతురు.
హ్మ్.
కూతుర్ని నేను చిన్నప్పుడు దాన్ని బాగా పెంచేవాడిని, మనవరాలని ప్రేమ అభిమానం మా అమ్మకి వాళ్ళందరికీ.
ఆ! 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 ఇంట్లో ఎవరికైనా ఆడపిల్ల అంటే గనే.
దాన్ని నేనే అమెరికా పంపించా.
హ్మ్.
అక్కడెక్కడ పెద్ద చదువులు బాగా చదివింది.
హ్మ్. అవును.
కానీ అది డాన్స్ నేర్చుకున్నాను, సింగరు, రవీంద్ర భారతిలో షోలు అన్నీ చేయించా మా మనవరాలు చేత.
హ్మ్. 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 హ్మ్.
మనవడికి చేయలే, ఆయన నా ఫీలింగ్ ఉండిపోయేది, ఈయన్ని యాక్టర్ని చేయాలి
హ్మ్. తప్పకుండా ఒక మంచి స్టార్‌ని చేయాలి.
యాక్టర్.
అంటే ఎంతోమంది స్టార్‌లు మీ చేతుల మీదుగా ఇంట్రొడ్యూస్ అయ్యి పెద్ద పొజిషన్‌లో ఉన్నారు కదా!
అదే ఫస్ట్ సినిమా సూపర్ హిట్ అవ్వాలి, అయితేనే స్టార్ అవుతాడు.
హ్మ్. మరి మీ మనవడి సినిమాకి మీ మీ వంతుగా మీరేమన్నా కథ ఇవ్వడం కానివ్వండి, ఇలాంటివి ఏమైనా జరిగాయా?
రెడీ చేశా, స్క్రిప్ట్ రెడీ చేసా,
స్క్రిప్ట్ రెడీ చేశారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ లాంచ్ అవ్వబోతున్నారు కదా! దానికేమైనా ముందు ఫస్ట్ మూవీ మీ చేతుల మీదుగా ఏమైనా జరిగిందా?
దిద్దా చదివా, స్క్రిప్ట్ చదివి సలహా చెప్పా.
ఆ! చదివారా? హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత ఏమయ్యా నేను చెప్పి మిమ్మల్ని చేయమంటలా, మీరు గో హెడ్ సినిమా చేయండి, చూపించండి, అప్పుడు చెప్తా తప్పులు, అది ఇంకా ఈజీ.
మార్పులు చేర్పులు చేశారు. హ్మ్. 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 సో, ఇప్పుడు ఇంకా అయితే నెక్స్ట్ మీ మనవడితో ఆహ్, మరో ఇప్పుడు లాంచ్ ఆల్రెడీ అవుతున్నారు. త్వరలో ఆయన పిక్చర్‌లో మన ముందుకు రాబోతున్నారు.
అవును
కాకపోతే ఆయన ఇంట్రెస్ట్‌తో పాటు మీ ఇంట్రెస్ట్ కూడా అది.
అదే ఉంది.
ఖచ్చితంగా లాంచ్ చేయాలి ఇండస్ట్రీకి అని చెప్పి.
కానీ వాడు ఉత్సాహంగా వాడికి వాడిని చూసే సినిమా వచ్చారు.
హ్మ్.
సరే ఉత్సాహాన్ని కట్ చేయడం నాకు ఇష్టం.
హ్మ్.
ఆ నిర్మాత నా దగ్గరికి వచ్చారు, డైరెక్టర్.
హ్మ్. హ్మ్.
సరేనయ్యా నేను అడ్డు చెప్పను, మీరేమనుకున్నారో అది తీయండి, తీసి చూపించండి, నేను దాంట్లో చెప్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమన్నా సజెషన్స్ ఇచ్చి రీషూట్ అంటే రీషూట్.
హ్మ్.
ఒకవేళ మనం ఎక్కువ కమిట్ అవ్వకూడదు అంటే ఆయన అన్నాడు కదా అంటారు, ఏ వాళ్ళు ఏం చేస్తారు చూడాలి, Waiting, Eagerly waiting.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. waiting. ఆహ్, మీరు ఆల్రెడీ స్క్రిప్ట్ చూసారంటున్నారు కదా! మీకెలా అనిపించింది? అంటే మీ మనవడిని రోజు మీరు ఇంట్లో చూస్తూ ఉంటారు.
స్క్రిప్ట్ బాగుంది, స్క్రిప్ట్ బాగుంది.
ఆహ్, అప్ ఎప్పుడైనా షూట్ దగ్గరికి వెళ్ళడం గానివ్వండి, ఇలాంటివి ఏమైనా జరిపాయా జరిగాయా? ఎప్పుడైనా షూటింగ్‌కి ఎప్పుడైనా వెళ్లారా?
వెళ్ళే ఫస్ట్లో వెళ్ళే
వెళ్లారా? ఫస్ట్‌లో ఎళ్లారు. మీకెలా అనిపించింది మీ మనవడి యాక్టింగ్ కానివ్వండి, లేకపోతే ఆయన స్కిల్స్ ఎలా అనిపించాయి మీకు?
ఉంది, ఉన్నాడు, ఇటు బాగానే ఉన్నాడు. వీళ్ళు చూసా ఏం చేస్తున్నారు అన్న, చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు భయపడతారు కదా నాకు చెప్పడానికి, వాళ్ళు భయపడుతున్నారు తెలిసిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
తెలిసి వదిలే సినిమా చూస్తాను అన్న, వాళ్ళు ఇప్పుడు నేను సెట్లోకి వెళ్ళాను అనుకోండి, ఎవరన్నా ఏమనుకుంటారు, అన్నీ తెలుసు అనుకుంటారు.
హ్మ్. అంటే ఈ ఎన్ ఆ! హ్మ్. హ్మ్.
ముందు నాకెంత తెలుసు అనేది పక్కన పెట్టండి, ముందు వాళ్ళు తెలుసు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే మూడు వందల అరవై ఆరు సినిమాలంటే
ఇన్ని సినిమాలు తీసిన అనుభవం మీ చేతిలో ఉండి, ఇన్ని హిట్స్ ఇచ్చిన ఘనత మీ సొంతమైతే, తెలుసు, తెలీదు అన్న క్వెషనే ఉంది సార్. ఖచ్చితంగా అన్నీ తెలుసు మీకు. అటు క్లాస్ ఆడియన్స్‌ని, ఇటు మాస్ ఆడియన్స్‌ని అందరిని గూడా ఆహ్, మీరు ఉర్రూతలూగించారు. ఈ అలాంటి ట అలాంటప్పుడు ఇంక మీకు తెలుసు, తెలీదు అన్న మాటేముంది? ప్రతిదీ మీకు తెలుసు. ఇన్
ఎగ్జాంపుల్ ఈనాడు సినిమా, ఈనాడు కృష్ణ గారు, అది ఒరిజినల్ మలయాళం.
హ్మ్. ఈనాడు. ఆ! కృష్ణ గారి ఈనాడు. హ్మ్.
అందులో అన్ని చాలా మలయాళం చాలా పొడి పొడిగా ఉంటాయి మాటలు.
అవును.
మేము పద్నాలుగు పేజీలు రాసాం క్లైమాక్స్, పద్నాలుగు పేజీలు.
పద్నాలుగు. హ్మ్. హ్మ్.
చదవండి అన్నాడు కృష్ణ గారు. చదివాం, చేద్దాం అని బెజవాడ వెళ్ళి విజయవాడ షూటింగ్, అక్కడ ఓ భయంకరం జనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు
సార్ ఒక చిన్న మాట. ఎంతోమంది హీరోలకి మీరు ఆహ్, కథలిచ్చారు. ఎంతోమంది డైరెక్టర్స్ తోటి వర్క్ చేశారు. అండ్ మీరు డైరెక్షన్ ఎన్ని మూవీస్ చేశారు?
తొమ్మిదో పదో పది పది
తొమ్మిదో, పదో, పది. అంటే మీరు కే కేవలం టైం లేక మాత్రమే ఆ డైరెక్షన్ వైపు ఎక్కువ ఫోకస్ చేయలేకపోయారా?
సరే. కానీ మంచి సినిమా తీసాం, ప్రజారాజ్యం.
హ్మ్. హ్మ్.
ప్రజారాజ్యం అంటే పాలిటిక్స్ వాటి మీద మాకు ఎక్కువ మమకారం ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజలు మోసం చేసి వాళ్ళు మీద సినిమాలు చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ శారద గారు మా సినిమాలో బాగా ప్రముఖంగా వస్తారు అప్పుడు ఆవిడ ఆ స్టార్డమ్ చూస్తారు కదా, శారద గారి మీద ఏమన్నా కథ చెప్పండి అంటే చెప్పేవాడు.
హ్మ్. హుహు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. మీ అభిమాన హీరో ఎవరు సార్?
చిక్కు ప్రశ్న అది. కానీ ఖైదీ రాసినప్పుడు అండి చిరంజీవి గారు, ఆ తర్వాత ఆయన వల్ల మాకు ఇంద్ర అలాంటి సినిమాలు
హ్మ్. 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 అవును.
స్టార్, అంత స్టార్, మెగాస్టార్ ఆయన ఆయన సైరా నరసింహారెడ్డి నరసింహారెడ్డి అది రాదు.
హ్మ్. మెగాస్టార్. సైరా నర్స్ సైరా నరసింహారెడ్డి. ఆ!
కానీ అదేంటంటే ఆ వ్యక్తి పేరు బాగా తెలిసి ఉండాలి.
హ్మ్.
ఉన్నే సైరా నరసింహారెడ్డి, సై సైరా అంతవరకే తెలుసు జనానికి.
హ్మ్.
సో ఇంకా ఇంకా బాగా ఆడింది బాగుండు అనుకున్నాం, ఆడింది ఇంకా.
హ్మ్. హ్మ్. అండ్ మరి అలా చూసుకుంటే 'నరసింహనాయుడు' కూడా చాలా బాగా ఆడింది. అద్భుతమైన సినిమా అది గూడా.